హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నా స్టైల్లో బోటి ఫ్రై చేయబోతున్నాను. చూద్దామా? ఇలా కావాల్సినవి చూపిస్తాను. ఇలా కావాల్సినవి ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అయ్యో రెండు మిరియాలు, బిర్యానీ పువ్వు. ఇది మారుడంతో షాపులు దొరుకుతుంది, కొంచెం లైట్గా వేస్తాము. సరే, ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు ఎట్లా చేసుకోవచ్చు. దీనికి ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుంటాను నేను. చూడండి, ముందుగా అయితే మెంతం వేసుకోవాలి, మరణ మెంతం. ఎందుకంటే తా మధ్యలో వేస్తే కొంచెం చేదు అనిపిస్తుంది. దాని తర్వాత ఆనియన్ వేసుకోవాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇవి కూడా వేసుకోవాలి. దాంతోపాటు మీకు చూపించినట్టు బిర్యానీది లవంగము, పువ్వు, దాల్చిన చెక్క ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి చూడండి, అంటే చిన్న స్పూను అందుకే రెండు స్పూన్లు వేసాను. ఇట్లా కొంచెం బ్రౌన్ బ్రౌన్ రావాలి, అట్లనే కొంచెం అట్లయితేనే చాలా బాగా వస్తుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టూ మినిట్స్ ఆగి బోటి వేసేసుకోవడమే.
చూడండి, ఇప్పుడు వేసేస్తున్నా డైరెక్ట్. కొంత కొంతమంది ఫస్ట్ వీటిని ఉడకబెట్టి వేస్తారు, కొంతమంది అయితే డైరెక్ట్ చేస్తారు. నేనైతే డైరెక్ట్ చేస్తున్నాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా స్టైల్లో ట్రై చేయండి, ఈజీగా ఉంటుందని నేను కుక్కర్లో వేస్తున్నాను. మీరు కూడా కుక్కర్లో ట్రై చేయండి, తొందరగా ఉడికిపోతుంది. ఇలా కలిపిన తర్వాత నేను అందులో పోయడానికి కొంచెం వాటర్ని ఆవిరి పెడుతున్నాను. ఇది వేడి వాటర్ పోస్తూనే, హీట్ వాటర్ పోస్తూనే కొంచెం తొందరగా ఉడుకుతుంది, అలా అని వేడిగా పెడుతున్నాను. ఇప్పుడు ఆవిరి పెట్టాం కదా, చూద్దాం. కొంచెం మగ్గింది. ఇప్పుడు కర్రీకి సరిపడంత కారం వేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్ కదా, రెండు వేస్తున్నాను కొద్దిగా. ఇందులోనే ధనియాల పొడి, కొద్దిగా మటన్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అయితే నేను అందులో లవంగం గిట్ట వేసిన కదా, అందుకే వేస్తలేను, బాగా హెవీ అయిపోతుందని. కొద్దిగా ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. ఇది కొంచెం మగ్గాక చూడండి ఫ్రెండ్స్, అయిపోయినట్టు. చూసారా ఎంత దగ్గరకు ఉడికిందో చూడండి, యమ్మీ యమ్మీ. ఇది బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక నాకైతే నోట్లో లాలాజలం ఊరుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.